హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎంత కీలకమో వేరే చెప్పనవసరం లేదు. రాయలసీమలో వారి ఓట్లు ఎన్నికల ఫలితాలను నిర్దేశించే స్థాయిలో ఉంటాయి. రాయలసీమ నాలుగు జిల్లాలతో పాటు నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాల్లో బలిజీలు ఎటు మొగ్గితే ఆ పార్టీదే విజయం. ఈ జిల్లాలకు సంబంధించి గత ఎన్నికల్లో ఆ సామాజిక వర్గానికి చెందిన ఇద్దరు వైసీపీ నుంచి విజయం సాధించారు. ప్రకాశం జిల్లా దర్శి ఎమ్మెల్యే మదిశెట్టి వేణుగోపాల్, చిత్తూరు ఎమ్మెల్యే ఆరాణి శ్రీనివాసులు బలిజ సామాజిక వర్గ నాయకులే. అయితే ఈసారి అభ్యర్థులు మార్పులు చేర్పులు అంటూ వైసీపీ వారిద్దరు సీట్లు గల్లంతు చేసింది. అంతేకాదు, ఆరు జిల్లాల్లో డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఎక్కడా ఆ వర్గానికి అవకాశం కల్పించలేదు. పైపెచ్చు బలిజ నేతలు ప్రాతినిధ్యం వహిస్తున్న రెండు స్థానాల్లోనూ రెడ్డి నేతలకు పెద్దపీట వేసింది. చిత్తూరు నుంచి విజయానంద రెడ్డి, దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలకు అవకాశం కల్పించింది. గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఏకంగా ఇరవై ఐదు నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను ప్రభావితం చేసే స్థాయిలో బలిజ సామాజిక వర్గం ఓటర్లు ఉన్నారు. అత్యధికంగా చిత్తూరు జిల్లాలో అయితే ఏకంగా మూడు పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో విస్తృత స్థాయిలో కనిపిస్తారు. రాజంపేట ఎంపీ సీట్ పరిధిలో ఏకంగా మూడు లక్షల ఓటర్లు ఉన్నారు. ఇక తిరుపతి లోక్సభ స్థానం పరిధిలో తిరుపతి, గూడూరు, కాళహస్తి, సర్వేపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లలో ఎమ్మెల్యేలు గెలుపును నిర్ణయించేది బలిజ సామాజిక వర్గ ఓటర్లే. కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ, నంద్యాల, కర్నూలు సిటీ, ఎమ్మిగనూరు ఆందోళనలో కూడా ప్రభావం చూపిస్తారు. గత ఎన్నికల్లో వారి మద్దతుతో అత్యధికంగా లబ్ధి పొందింది వైసీపీ. అయితే ఈసారి ఆ సామాజిక వర్గ నేతలకు ఒక్కరికి కూడా అవకాశం ఇవ్వకపోవడంపై వారిలో ఆగ్రహం కారణమవుతుంది. దానికి తోడు చిత్తూరు ఎమ్మెల్యే అరణి శ్రీనివాసులకు రాజ్యసభ సీటు హామీతో చిత్తూరు టికెట్ గల్లంతు చేసి చివరి నిమిషంలో హ్యాండ్ ఇవ్వడంతో బలిజ వర్గీయులు మరింత రగిలిపోతున్నారట. వైసీపీ వైఖరితో ఆయా సామాజిక వర్గ నేతలు రోడ్డెక్కుతున్నారు. బలిజ వర్గానికి చెందిన చిత్తూరు వైసీపీ కార్పొరేటర్లు తమ జాతికి అన్యాయం జరిగిందని మండిపడుతున్నారు. తమ సామాజిక వర్గాన్ని వాడుకుని అధికారంలోకి వచ్చి ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులకు అవకాశం ఇవ్వడం ఏంటని మండిపడుతున్నారు. గ్రేటర్ రాయలసీమ కాపు సంఘం అధ్యక్షుడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి తీవ్ర స్థాయిలో వైసీపీ తీరును ఎండగట్టారు. బలిజ విషయంలో అధిష్టానం తీరుపైన ఆ పార్టీలోని వైసీపీ సీనియర్ నాయకులు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆ లోక్సభ సీటు పరిధిలో మదనపల్లి, పుంగనూరు, పీలేరు, తంబాలపల్లి, రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాలు ఉన్నాయి. మెజార్టీ ఓటర్లు బలిజలే. వారి ఓట్లు దూరమైతే వైసీపీకి ఇబ్బందేనన్న ఆందోళన పెదిరెడ్డి శిబిరంలో కనిపిస్తుందట. తిరుపతి, చిత్తూరు ఎంపీ స్థానాల్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో బలిజ ప్రాబల్యం కనిపిస్తుంది. అంత బలమైన ఓట్ బ్యాంక్ ఉన్న వారికి రెండు సీట్లు కూడా కేటాయించకపోవడం, ఆయా స్థానాల్లో కూడా సొంత వర్గానికే వైసీపీ పెద్దపీట వేయడంపై పార్టీ శ్రేణుల్లోనే అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సర్వేల పేరుతో అభ్యర్థులను మార్చడం పైన వైసీపీ సీనియర్లు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆ వర్గానికి చెందిన కుల సంఘ నేతలు తమకు జరిగిన అన్యాయం పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ బలిజలపై వైసీపీ వివక్ష చూపిస్తున్న ప్రచారాన్ని క్షేత్రస్థాయిలో తీసుకువెళ్ళిపోతున్నారు. మరోవైపు TDP రాజంపేట పార్లమెంటు స్థానంతో పాటు రాజంపేట, నెల్లూరు అసెంబ్లీ స్థానాలతో పాటు చిత్తూరు, తిరుపతి ఎంపీ సీట్ల పరిధిలో ఒక అసెంబ్లీ స్థానాన్ని ఆ వర్గానికే రిజర్వ్ చేసిందంటున్నారు. వాటితో పాటు జనసేనకు కేటాయించే సీట్లలో వారికి ప్రాతినిధ్యం ఖాయమంటున్నారు. ఏది ఏమైనా అంత బలమైన ఓట్ బ్యాంక్ వర్గాన్ని సీఎం జగన్ పట్టించుకోకపోవడం పైన కాపు సామాజిక వర్గంలో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.